హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే, నిన్న అన్నయ్య వాళ్ళు వచ్చారని చెప్పాను కదా. సో మార్నింగే బ్రేక్ఫాస్ట్ ఎర్లీగా చేసేసి స్టార్ట్ అయిపోవాలి అని మార్నింగ్ నిన్న నైటే చెప్పేశారు. సో ఇంకా నేను మార్నింగ్ అయితే ఉప్మా త్వరగా అయింది కదా అని ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. మరి ఉప్మా చేసా అంటున్నారు, మళ్ళీ దోశ వేస్తున్నా అనుకుంటున్నారా? సీరియస్లీ అండి, ఉప్మా ఎంత తక్కువ చేసినా సరే మిగిలిపోతుంది. అందుకోసం ఇవాళ ఇంకా తక్కువ చేశాను. కావాలి అంటే దోశ వేసుకోవచ్చులే, దోశ బ్యాటర్ ఉంది కదా అనేసి. ఎలాగూ ఉప్మాలోకి అయితే చట్నీ చేశాను అనమాట. సో ఇంకా అది దోశలో కూడా వస్తుంది కదా, అలా ప్లాన్ చేసేసాను. ఆల్రెడీ అందరూ తినేశారు. ఇంకా ఫైనల్లీ నేను మా అల్లుడైతే తినాలి అనమాట. లిషు కూడా కాస్త తినిపించారు. ఇంకా నేను పెడితే కొంచెమైనా తింటాడు అనేసి మళ్ళీ ట్రై చేస్తున్నా. ఫస్ట్ అల్లుడికి అయితే దోశలు అయితే వేసి ఇచ్చేస్తా ఉన్నా. వీడు వచ్చేసి కర్నూలులో హాస్టల్లో ఉంటాడు. ఇంకా రిటర్న్ వెళ్తూ అన్న వాళ్ళు వాడిని హాస్టల్లో డ్రాప్ చేసి వెళ్ళాలి. అందుకోసమే ఎర్లీగానే స్టార్ట్ అవుతున్నారు. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని రెడీ అయిపోయారనమాట. మేము కూడా కాస్త పని ఉంది, సో అన్నయ్య వాళ్ళతోనే వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ వచ్చేద్దాము, అలా డైరెక్ట్గా అలాగే వెళ్తారు అనేసి అన్నయ్య వాళ్ళతోనే స్టార్ట్ అయిపోయాము. ఏదైనా పని ఉంది అంటే ఒక రోజైనా ఉంటారేమో, కానీ ఇంకా వాళ్ళ వచ్చిన పని అయిపోయింది అంటే హాఫ్ డే కూడా ఆగరండి. ఏమంటే టైం పాస్ అవ్వట్లేదు అంటారు. ఎంతైనా విలేజ్ లైఫ్ స్టైల్లో అలవాటు పడిపోయామనుకోండి, అక్కడే ఉండాలనిపిస్తుంది ఎవరికైనా. ఈవెందో ఇప్పటికే నాకు ఊరు వెళ్తే మళ్ళీ తిరిగి రావాలనిపించదు. ఇంకా మా డాడీ కూడా అంతే, సో ఇంకా అన్నయ్య కూడా అంతే అనమాట. వచ్చారా పని చూసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్లుంటుంది. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత కాలింగ్ బెల్ నొక్కేస్తూ ఉన్నారు పిల్లలు వచ్చేసి. ఫ్రెండ్షిప్ డే కదా, సో ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కోసం, అంటే లిషుకు వేయడం కోసం. ఇంకా నేను లిషు కూడా కొన్ని తీసుకొచ్చేద్దాము అని షాప్కి అయితే వచ్చేసాను. యాక్చువల్లీ నాకు అసలు అంటే గుర్తుంది కానీ బట్ థాట్ లేదనమాట వెళ్ళి తెద్దాము అనేసి. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళేసి కొన్ని తీసుకొచ్చేసాను. పిల్లలందరూ ఇలా వేసేసుకున్నారు. మీ చిన్నప్పుడు ఎంతమంది ఇలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేసేసేయండి. నేనైతే అస్సలు ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసింది I think అసలు గుర్తులేదు. మనకు పాకెట్ మనీ ఇచ్చుడే కష్టము, మళ్ళీ ఈ సెలబ్రేషన్స్ అన్నీ అంటే అసలు ఒప్పుకునే వాళ్ళు కాదు. ఇన్ కేస్ ఏదైనా కావాలి అంటే అది మన పాకెట్ మనీలోనే ఇంక్లూడ్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకైతే అలా కాదు, మనమే ఎంకరేజ్ చేస్తున్నాం కదా. సో ఇంకా మా వాడి బెస్టీకి కూడా వేసేసాడు. వీళ్ళిద్దరూ డైలీ ఒక టూ అవర్స్ అయినా స్పెండ్ చేస్తారండి. ఈ మధ్య భలే ఆడిపించుకుంటాడు చిన్నపిల్లల్ని, బాగా ఇష్టము. ఇంకా వాడికి కూడా అంతే, వీడిని చూస్తే చాలు స్మైల్ వచ్చేస్తుంది. అలా కేక్ కట్ చేసుకొని ఫ్రెండ్షిప్ డేని అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా టైం అయితే ఫోర్ థర్టీ టు ఫైవ్ అవుతా ఉంది. బాగా నిద్రపోయి లేచి కాస్త ఎడిటింగ్స్ అవి ఇవి చేసేసుకున్నాను. ఇంకా లంచ్ గురించి అయితే నాన్ వెజ్ ఏం చేయలేదు. యాక్చువల్లీ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజు మేము చౌడేశ్వరి అమ్మవారికి చేసుకుంటారనమాట జయంతి. బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఊర్లో అయితే. ఇన్కేస్ అమ్మవారి జయంతి లేకపోయినప్పటికీ కూడా అమావాస్య రోజు డెఫినెట్గా నాన్ వెజ్ అయితే తీసుకోము. ఇలా చాలా వరకే ఉంటారు అమావాస్య రోజు నాన్ వెజ్ తినని వాళ్ళు. ఇంకా మా వాడికైతే ఇంకా నిద్రమత్తు అస్సలు వదలలేదు. పాపం వాడు కూడా అంతే, ఎవరైనా ఉన్నారంటే చాలు ఫుల్ ఆడుకొని టైర్డ్ అయిపోతాడనమాట. నిన్న నైట్ ఇంకా మా అన్నయ్య కొడుకున్నాడు కదా, సో వాడితో ఆడుకుంటూ అలా అలా బాగా టైర్డ్ అయిపోయాడు. సో ఇంకా పడుకున్నాడు, ఇప్పటి వరకు లేలేదు. ఇంకా సరే మార్కెట్కి వెళ్దామని ఒక్కసారి అలా బయటికి చూస్తే చూస్తున్నారుగా వర్షం. ఇదేంటో అండి, సండే వెనస్డే ఫుల్ వర్షం పడతానే ఉంటుంది. అది ఎంతసేపటికి ఆగదు. ఒక్కోసారి అయితే వర్షం పడట్లేదు అని మార్కెట్కి వెళ్ళగానే ఒక్కటేసారి వర్షం వచ్చేస్తుంది. ఇలా నాకు మ్యాక్సిమం సండేస్ వెనస్డే జ జరుగుతూ ఉంది. ఫైనల్లీ ఇది ఇప్పుడే ఆగేలా లేదులే అనేసి లిషుకు కాస్త రైమ్స్ నేర్పించేది ఉంది హోంవర్క్లో పార్ట్, సో అది కూడా చేసేద్దాము అనేసి కూర్చోబెట్టుకొని కాసేపు అయితే చదివించేశాను. రైమ్స్లో నేను చాలా పూరండి, చిన్నప్పుడు వినిపించా కానీ లిషుకు అవి ఇలా బుక్స్కి రిలేటెడ్గా ఉండవు కదా, కొన్ని ఫన్ ఉంటాయి. సో ఈ బుక్స్లో వచ్చినవి ఎప్పుడు విన్నవి కాదు అసలు. సో వాటి కోసం మళ్ళీ సెల్లో పెట్టేసుకొని వాటితో హమ్ చేసుకుంటూ అలా అలా మా వాడికైతే నేర్పించేస్తూ ఉన్నాను. నేను బుక్ చూపిస్తూ చెప్పేదానికంటే మొబైల్ ముందర పెట్టానంటే భలే కాన్సన్ట్రేషన్ చేసేస్తాడు. ఇంకా దాని తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి పెద్దగా ఏం అవసరం లేదండి నాకు. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవి ఉన్నాయంటే మేనేజ్ చేసేస్తాను. అలా అని కర్రీస్ చేయనని అస్సలు అనుకోకండి, కర్రీస్ డెఫినెట్గా ఉంటాయి. మ్యాక్సిమము కర్రీస్ ఎన్ని ఎన్ని సార్లు ప్రిపేర్ చేస్తే అన్నిసార్లు పప్పు అయితే ఉంటుంది. అయితే ఎక్కువగా నైట్ చపాతీస్ కర్రీ ఇలా ప్రిఫర్ చేస్తామన్నమాట. బట్ బేసిక్గా ఉండాల్సినవి ఉంటే సరిపోతాయి కదా, అంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళడానికి కుదరకపోయినా. ఇంటి దగ్గరలో టూ డేస్ మార్కెట్ అయితే జరిగిద్ది. సో వెనస్డే సండే ఒక త్రీ త్రీ ఐటమ్స్ తీసుకొచ్చేసాను అంటే పని అయిపోతుంది అనమాట. ఇన్ కేస్ ఇంకా అవసరం అనిపిస్తే అప్పటికప్పుడు బిగ్ బాస్కెట్లోనో అలా ఆర్డర్ పెట్టేసుకుంటాను. నిన్ననే ఆర్డర్ పెట్టా, ఇంకా ఇవాళ ఇంకా లేనివి అంటే ఈ వీక్లో త్రీ డేస్కి జరగకుండా ఉంటాయి కదా, వాటి కోసం అయితే వెళ్ళి తీసుకొని వచ్చేసాను అనమాట. ఫ్రూట్స్ అయితే ఎక్కువగా మార్కెట్లోనే ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఇలా వీటన్నిటిని సర్దేసేసి నైట్ డిన్నర్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా, సో చపాతీ అయితే చేస్తూ ఉన్నాను.
చపాతీ మీద చాలా వరకు కర్రీస్ అప్లై చేసేసుకొని రోల్ చేసుకొని తింటే భలే ఉంటది కదా. జొన్న రొట్టెతో తిన్న అనుభవం అయితే మాకు చాలా ఎక్కువ. చిన్నప్పుడు ఇంకా పప్పు రాసేసి నెయ్యి వేసి దాని మీద చుట్టి ఇచ్చేస్తే తినుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు నేనైతే ఎక్కువగా చపాతీతో అలా చేసిస్తానన్నమాట. ఎందుకంటే నేను ప్రిపేర్ చేసేది చపాతీ కాబట్టి. జొన్న రొట్టె కూడా చేస్తాను కానీ బట్ వేడివేడిగా తింటేనే జొన్న రొట్టె అలా చుట్టుకొని తినడానికి బాగుంటది. చపాతీ అయితే అలా కాదు కదా. సో ఇంకా చపాతీ మీద కొంచెం గోంగూర చట్నీ అయితే అప్లై చేసేస్తా ఉన్నా.
ఇంకా
అంతేనండి, ఇది పూసి రోల్ చేసి ఇచ్చేసాను అంటే ఇష్టంగా తినేస్తారు పిల్లలవని పెద్దలు. మీ చిన్నప్పుడు మీలో ఎవరైనా ఇలా తిన్నారా?
మీ.
అయితే కామెంట్ అయితే చేసేసేయండి. అంతే, ఇంకా ఇవాల్టి వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.